అందాజా 6:30 ప్రాంతంలో రూరల్ ఎస్ఐ గారికి ఒకటి 100 కాల్ వచ్చింది. శనిపురం శివార్లో ఒక మగ వ్యక్తి చనిపోయి ఉన్నాడు, పక్కన బండి ఉందని. ఇమ్మీడియట్గా పోలీసు రావడం జరిగింది. సీన్ సెక్యూరిటీ చేసినాం. అతను గాయాలు పట్టి చూస్తే క్లియర్గా హత్యగా కనిపిస్తున్నారు. డాగ్ టీం, పోలీస్ టీం వచ్చినాయి, బంధువులు కూడా వస్తున్నారు. అన్ని యాంగిల్ కూడా మేము విచారణ చేస్తున్నాం. హత్య ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, కారణం ఏందన్నది దర్యాప్తులో మీకు తెలుస్తుంది. మళ్ళీ అప్డేట్ చేస్తాం. Thank you. మృతుని పేరు తాటిపాక తాటి పార్థసారథి. దంతాలపల్లిలోని జ్యోతిరావు పూలే స్కూల్లో పనిచేస్తారు, మెయిన్ నర్స్గా పనిచేస్తారు. ఉండేది వచ్చేసి భద్రాచలం. భద్రాచలం నుంచి నా హాలిడేస్కి వెళ్ళి బయలుదేరి మళ్ళీ స్కూల్కి వెళ్ళే క్రమంలో హత్య రాజా జరిగినట్టు కనిపిస్తున్నది. ముందు ముందు విచారణలో అన్ని విషయాలు తెలియపరుస్తాం. Thank you.
ఇప్పుడు కోవిడ్ దాంతాలపల్లిలో స్టాఫ్ నర్స్ జాబ్ చేసి మండే వచ్చింది. సెలవు వచ్చిన ఇంటికి వెళ్ళి వస్తున్నాడు. ఇంటికి రాలేదు, ఎందుకు ఏం చేస్తున్నారు, రోడ్డు పక్కన పడిపోయాడు అని చెప్పారు. స్టేషన్ వాళ్ళు ఫోన్ చేశారు. తీరా చూస్తే ఎవరో ఏదో చేశారంటారు. ఎవరేం చేశారు అనేది వివరాల్లోకి మీరే కనుక్కోండి. మా వాడికి న్యాయం జరగాలి. మా వాడు చాలా మంచోడు.
మా ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందమ్మా ఏమన్నా అటాక్?
బీపీఎల్లో ఒకసారి వాడి మీద అటాక్ చేశారు. బీపీఎల్లో జాబ్ చేసేటప్పుడు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఎవరో వెనక నుంచి ఇచ్చేసారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు కొట్టిల్లా?
ఎవరనేది ఇంకా కాలేదు. ఒక సంవత్సరం వెనకబడి అటాక్ చేయాలంటే
ఫాలో చేస్తాం, వెంబడించారు. మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానం అంటే వాళ్ళ వైఫ్ ఇంతకుముందు ఒక అతనితో ఇబ్బంది పడితే మేము అక్కడ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాం. ఇంకంతా బాగానే ఉంటాం అని చెప్పి రాసిచ్చాం. కానీ సడన్గా చూసి చూసి ఇప్పుడు మా తమ్ముడిని ఇట్లా చేశారు. ఇప్పుడు వాళ్ళ భార్య పిల్లలు బాగానే ఉంటున్నారు. మరి ఇప్పుడు అంతా బాగున్నప్పుడు ఇప్పుడు ఎందుకు ఇలా జరిగిందని నాకు అర్థం.
మా ఇంటి వద్దనే పార్థసారథి ఉంటున్నాడు. నిన్న సాయంత్రం బయలుదేరినాడు. 11 గంటల వరకు రీచ్ అవుతుంది సార్ అని చెప్పింది. ఇక అదే కాలు మాకు.
సార్, మీ ఇంట్లో ఒక్కడు ఉంటాడా, ఫ్యామిలీతో ఉంటాడా?
ఒక్కలే ఉంటారు సార్, ఒక్కలే ఉంటారు.
ఇలా ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ భద్రాచలం.
ఏం చేస్తాడు?
ఈయన ఎంజేపీ మహాత్మా జ్యోతిరావులో హెల్త్ హాస్పిటల్, వాళ్ళ బీఎస్సీ నర్సింగ్ అయింది. అయితే దానివల్ల పిల్లగాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా, జ్వరం వచ్చినా ట్యాబ్లెట్ ఇచ్చి సార్.
ఇక రోజు పోతా మా ఇంట్లోనే, అంటే భోజనం గిన అంతా హాస్టలే. రోజు వస్తా అంటాడు, పోతా అంటాడు.
నేను ఎప్పుడు పోయాను సార్ అటు భద్రాచలం?
భద్రాచలం సెలవులు ముందు రోజు పోయిండు సార్.
పార్టీ పక్కన నిన్న మీకు ఎవరు ఫోన్ చేశారు?
అతనే పార్థసారథే చేసిండు ఫోన్.
ఆ.
ఏం చెప్పిండు సార్?
నేను వస్తాను సార్ అని చెప్పాను. అంటే ఎందుకంటే మా గేట్ వేసి ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతో నేను
ఆయనే చేశారు.
ఎన్ని గంటలకు ఫోన్ చేసిండు సార్?
11 గంటల వరకు
నేను ఎప్పుడు ఫోన్ చేశాను?
11, 5, 5:30
సాయంత్రం.
సాయంత్రం.